Welcome to Waves Media. Breaking news. Anantapuram జిల్లా కళ్యాణదుర్గం మండలం కళ్యాణదుర్గం ఇన్ఛార్జ్ సబ్ రిజిస్టర్ నారాయణ స్వామిపై ఏసీబీ అధికారులు దాడి. ఐదు లక్షలు లంచం తీసుకుంటుండగా ఇన్ఛార్జ్ సబ్ రిజిస్టర్ నారాయణ స్వామిని పట్టుకున్న అధికారులు. ఓ స్థలం రిజిస్ట్రేషన్ కోసం రియల్ ఎస్టేట్ వ్యాపారి నాగేంద్ర నుంచి ఐదు లక్షల రూపాయలు డిమాండ్ చేసిన incharge sub register. Kalyandurg municipality పరిధిలోని స్థలాన్ని ఎనీవేర్ కింద రామ్నగర్ సబ్ రిజిస్టర్ కార్యాలయంలో రిజిస్ట్రేషన్కు అనుమతి. మున్సిపాలిటీ పరిధిలోని స్థలాన్ని అగ్రికల్చరల్ ల్యాండ్ కింద రిజిస్ట్రేషన్ చేసిన సబ్ రిజిస్టర్. రిజిస్ట్రేషన్ అనంతరం లంచం ఇవ్వాలని ఒప్పందం కుదుర్చుకున్న incharge sub register Narayana Swamy real estate వ్యాపారి. ఈ నెల పద్దెనిమిదిన రామ్నగర్ సబ్ రిజిస్టర్ కార్యాలయంలో ఒకటి పాయింట్ ఐదు ఎకరాల భూమి రిజిస్ట్రేషన్ చేసిన అధికారులు డబ్బులు డిమాండ్ చేయడంతో ఏసీబీ అధికారులను ఆశ్రయించిన రియల్ ఎస్టేట్ వ్యాపారి నాగేంద్ర ఇవాళ సాయంత్రం లంచం నగదు తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్న ఏసీబీ ఇన్ఛార్జ్ డీఎస్పీ జెస్సీ ప్రశాంతి సిబ్బంది.
ఈరోజు కళ్యాణ్ దుర్గం సీనియర్ అసిస్టెంట్, అతని ఇన్ఛార్జ్ ఎస్ఆర్ఓ కళ్యాణ్ దుర్గం.
కై పైకి ఎత్తలో.
సో అతను ఏసీబీ అనంతపురం వారి చేత హ్యాండ్ ట్రాప్ జరిగింది. సో ఇతను రియల్ ఎస్టేట్ చేస్తున్న ఒక అతని దగ్గర అతని రిజిస్ట్రేషన్కి సంబంధించి, సో అది గజాల లెక్కన అవుతుంది, agricultural land one point five acres agricultural land అది. అది అగ్రికల్చరల్ ల్యాండ్ అయితే తక్కువ చలాన్ పడుతుంది, కాదు అది అగ్రికల్చరల్ ల్యాండ్ కాదు మున్సిపాలిటీ కిందకు వస్తుంది అని ఎక్కువ వాల్యుయేషన్ చూపించి తగ్గించడానికి అన్నట్లు లంచం డిమాండ్ చేశారు. సో మొత్తం ఐదు లక్షల రూపాయలు లంచం డిమాండ్ చేయడం జరిగింది. రిజిస్ట్రేషన్ కంప్లీట్ అయిపోయిన తర్వాతే ఇస్తామని వాళ్ళు ఒప్పందం కుదుర్చుకున్నారు. కాబట్టి రిజిస్ట్రేషన్ అయిపోయింది పద్దెనిమిదో పదిహేడో తేదీ. సో అప్పటి నుంచి కాల్స్ చేసి ఐదు లక్షల గురించి ఇతను థ్రెటన్ చేస్తూ ఉన్నాడు. ఈరోజు అనంతపురం సబ్ రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళి ఐదు లక్షలు తీసుకుంటూ ఉండగా రెడ్ హ్యాండెడ్గా
ఫిర్యాదు ఎవరు ఇచ్చారు మేడం? ఏ ఏ ఏ ప్రాంతానికి చెందిన వ్యక్తి?
కళ్యాణదుర్గం మండలానికి సంబంధించిన
ఏ పేరు? పేరు మేడం ఫిర్యాదుదారుడు
నాగేంద్ర
నాయక ఓన్లీ పేరు మేడం?
ఓకే వస్తుంది రేపు.
ఇంకా ఇతను గ- గతంలో ఏమైనా చేశారు మీకు సమాచారం వచ్చిందా మేడం మీ దృష్టికి అవినీతికి పాల్పడినట్లు?
కంప్లైంట్.